ఇక్కడ సామెతల్లో ఒక మాట చెప్పింది ఏంటంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునికి మూలం. అయితే నేనేం చెప్తానంటే, నిజమైన జ్ఞానులు నిజమైన జ్ఞానం కలిగిన మనిషి ఎవరంటే, ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారే నిజమైన జ్ఞానం కలిగిన వారు. మిగతా వాళ్ళు ఎవరు కూడా జ్ఞానం కలిగిన వారు కానే కాదు. నేనైతే దీన్ని గట్టిగా చెప్తాను. నేను చెప్తాను కదా, బైబిల్ చెప్తుంది. ఏంటంట? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునికి మూలము. మరి ఈ లోకంలో ఒక మనిషి ఎంత తెలివిగలవాడైనా కావచ్చు, అతను ప్రభువునందు విశ్వాసం ఉంచకపోతే వాడు వెర్రివాడు. ఈ లోకంలో వాడు ఎంత కటికి పేదవాడైనా కావచ్చు, వాడు ప్రభు నామమునందు విశ్వాసం ఉంచి తన జీవితంలో ప్రభువును కలిగి ఉంటే వాడు జ్ఞానవంతుడు అనమాట. ఇక్కడ మనం చూడాల్సింది మన దృష్టితో చూడాల్సింది. మనం ఎప్పుడైనా ఏ పనైనా చేసేటప్పుడైనా కానీ, ఏదైనా చేసేటప్పుడు కానీ దేవుని దృష్టితో మనం చూడాల. ఈ విషయాన్ని దేవుడు ఏ దృష్టితో చూస్తున్నాడు, దేవుడు ఆలోచన ఏంటని దాని విధంగా మనం ఆలోచన చేసుకోవాలా. అయితే దేవుడి దృష్టి ఏంటంటే, దేవుడు ఎలా చూస్తాడంటే, ఎవరైతే తన యందు విశ్వాసం ఉంచి తన యందు నిలిచి ఉంటాడో దేవుని దృష్టిలో వాడే జ్ఞానం కలిగిన వాడు. మరి ఈ లోకంలో మనం చూస్తున్నట్లయితే లోకం ఏమనుకుంటది? విస్తారంగా సంపాదించి పెట్టుకున్నాడు. ఏమంటారు? వాడు తెలియగలవాడు, వాడు ఎలా సంపాదించాడో చూడరా అని చెప్పేసి అంటారు. కానీ వాడి జీవితంలో దేవుడు లేడు. ఒక కటిక పేదవాడు ఉన్నాడు, వాడంతేరా అని చెప్పేసి అని అంటారు. కానీ ఈ కటిక పేదవాడు దేవుడిని కలిగి ఉన్నాడు. మరి దేవుడు వీళ్ళిద్దరిలో ఎవరు నిజమైన జ్ఞానవంతులుగా ఎంచుతున్నాడు అంటే, ఎవడైతే కటిక పేదరికంలో ఉన్నా కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచి ఆయన యందు నిలిచి ఉంటాడో వాడే దేవుని దృష్టిలో జ్ఞానము కలిగిన వాడు. కాబట్టి ఈ లోకంలో మనం ఎంత తెలివిగలమైన కావచ్చు, ఎంత బలవంతులమైనా కావచ్చు, కానీ దేవుని దృష్టిలో నువ్వు నిజంగా జ్ఞానం కలిగిన వాడిగా, జ్ఞానం కలిగిన స్త్రీగా ఉండాలి అంటే ప్రభువు నామమునందు విశ్వాసం ఉంచాలి. అప్పుడే ప్రభువు దృష్టిలో మనము జ్ఞానవంతులుగా ఉంటాం. ఇంకో మాట చెప్పి నేను ముగించేస్తాను. మరి సొలొమోను అంత ధనవంతుడు ఎలా అయ్యాడు? తన వ్యాపారం చేశాడా? లేదు. రియల్ ఎస్టేట్ ఏమైనా చేశాడా? లేదు. పంటలు ఏమైనా పండించాడా? లేదు. మరి ఎలా తన జ్ఞానవంతుడయ్యాడు తెలుసా? ఎలా తన ధనవంతుడయ్యాడు తెలుసా? ఈ జ్ఞానం వల్ల తను ధనవంతుడు.